హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి కర్రీని మేము ముందుకైతే తీసుకొచ్చానండి. ఇది ఎక్కడ మీరు చూసి ఉండరు. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నవి మాగాయ ముక్కలండి. అంటే మామిడికాయ ముక్కల్ని ఉప్పులో ఊరబెట్టి ఎండబెట్టిన తర్వాత ఇలా ఎండిన తర్వాత ఇలా ఉంటాయండి. ఈ ముక్కలతోనే నేను కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. ఈ మాగాయ ముక్కలతో పులుసు చేసామంటే చాలా బాగుంటుందండి. అది అలాగే వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా మాగాయ ముక్కల్ని తీసుకుని ఒక పది పదిహేను ముక్కల వరకు తీసుకున్నానండి. తీసుకున్న ముక్కల్ని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. మాగాయ ముక్కలు నానుతూ ఉంటాయండి. ఈ లోపల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గుతున్నాయి. ముక్కలు అనేవి మగ్గిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మల్ని వేసుకుని వేయించుకున్నాను. అలాగే చిటికెడు పసుపు, తగినంత కారం, ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకుంటున్నానండి. చింతపండు అనేది కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే మామిడికాయ ముక్కల్లో పులుపు ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా చింతపండుని వేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఈ మామిడికాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక కొబ్బరి చెక్కని కూర తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ పులుసు అనేది మరుగుతుందండి. ఇలా మరిగేటప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న కొబ్బరి కూరని ఇందులో వేసుకోవాలి. ఇలా కొబ్బరి కూర వేసుకుని మాగాయ ముక్కలు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మాగాయ ముక్కలతో ఇలా కర్రీ చేస్తారని చాలామందికి తెలియదు, చూసి ఉండరు కూడా. ఇలా ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక చెక్క కొబ్బరి కూరని తీసుకుని ఇందులో వేసుకుంటే కమ్మగా బాగుంటుంది కర్రీ అనేది. పులుపు తక్కువ తినేవారైతే చింతపండు రసం కూడా వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం మామిడికాయ ముక్కలు వేసాం కాబట్టి ఆ పులుపుతోనే పులుపు అనేది సరిపోతుంది కర్రీలో. పచ్చిరొయ్యలు కోడిగుడ్లు వేసుకుని వండుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.